హలో హాయ్ అండి అందరికీ, welcome and welcome back to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. ఇది ఉగాది రోజు తీసిన వ్లాగు. హస్బెండ్ అయితే తోటకు వెళ్ళేసి ఇక్కడ మామిడాకులు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంక ఇవన్నీ ఇక్కడ కడుతూ ఉన్నాను. తను వచ్చే లోపల ఇంకా నేను పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసేసి వంట అయితే ఇంకేం చేయలే, ఇవి కట్టిన తర్వాత స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి ఇంక ఈ లోపల తను వస్తే ఇక్కడ కడుతూ ఉన్నాము. ఎలా కట్టాలో కూడా తెలియదు, బట్ ఏదో అలా కట్టేసి పెడదాం కదా అని చెప్పేసి ఇంకా కడుతూ ఉన్నాము. సో మీరు ఎలా చేసుకున్నారు ఉగాది సెలబ్రేషన్స్? మంచిగా చేసుకునే ఉంటారు కదా. ఏమేమి వంటలు చేసుకున్నారు ఏంటి కామెంట్ చేసేయండి. నేనేం చేశానో ఈ బ్లాగ్లో అయితే చూసేసేయండి. ఇక్కడ రైస్ అయితే కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా నేను అవన్నీ కట్టేసి వచ్చే లోపల ఒక రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. మామిడికాయ పులిహోర కలిపేస్తున్నాను అనమాట. మంచిగా పోపు వేసేసి ఇక్కడ రైస్లో కూడా కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం కళాయిలో అది పులిహోర పేస్ట్ ఉంటే అది కూడా దానిలో రైస్ కొంచెం వేసేసి కలిపి పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ మా శ్రీయానికి ఆరుష్కి ఎలా ఉందో అని చెప్పేసి టేస్ట్ చూడండి రా అని చెప్పి ఇద్దరికి తినిపించేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అదే అనమాట. ఆ రోజు మామిడికాయ పులిహోర, బ్రేక్ఫాస్ట్కి ఇంకేం చేయలేదు, అదే తినేసిన తర్వాత లంచ్ కోసం అయితే ఇక్కడ పప్పు చేస్తున్నాను, మామిడికాయ పప్పు. ఆ తురిమిందే కొంచెం ఉందనమాట మామిడికాయ, ఇంకా దాంతోనే కొంచెం పప్పులో వేసేసి టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసేసి పప్పు కూడా వేసేసాను, తాలింపు కూడా పెట్టేసాను, అయిపోయింది.
సో ఎమ్మీ ఎమ్మీగా ఉంది పప్పు అయితే. ఆఫ్టర్నూన్ టైంకి ఇంకంతా లంచ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత నేను శ్రియాన్ అయితే పడుకున్నాం అనమాట. హస్బెండ్ అయితే అప్పటికి పడుకొని లేచారు. ఆరుష్ని పడుకోమంటే అస్సలు నిద్ర రాదు వాడికి, ఎందుకనో డే టైంలో అస్సలు పడుకోడు, బలవంతంగా పడుకోబెట్టాలి. ఇంకా ఏదో ఒకటి భయపెడితే తప్ప పడుకోడు అనమాట. ఇంకా మా శ్రియాన్ అయితే ఆ రూమ్లో పడుకున్నాడు, ఇద్దరం అక్కడే పడుకున్నాము. ఎందుకు అంటే ఏసీ గ్యాస్ అయిపోయింది, ఎప్పటి నుంచో ఫిల్ చేపిద్దాం అనుకుంటున్నాం, బట్ చేయట్లేదు, అలానే వాడుతూ ఉన్నాము. ఇంకా అదేమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని పిలిపించామన్నమాట. ఇంక ఇవాళ వచ్చారు వాళ్ళు, గ్యాస్ అయితే ఫిల్ చేపిస్తూ ఉన్నారు హస్బెండ్ అనుకోండి. అది తీసుకొని చాలా ఇయర్స్ అవుతుంది, మేము తీసుకొని 6-7 ఇయర్స్ అవుతుంది. దానివల్ల గ్యాస్ అయితే లీక్ అవుతుంది. మరి కరెక్ట్ ప్రాబ్లం ఏంటో చెప్పట్లేదు ఎవరు కూడా, ఏం చేయాలో ఇంకా చూడాలి. మళ్ళీ అయితే ఫిల్ చేయించాము. ఇంక ఇక్కడ పక్కన ఫ్రెండ్ ఇచ్చినవి అవి చెక్కలు ఉంటే ఇంకా తింటూ ఉన్నానన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పిల్లల కోసము ఇంకా హస్బెండ్కి నాకైతే వాటర్ మిలాన్ ఉంటే జ్యూస్ చేశాను. నార్మల్గా జ్యూస్ చేయకుండా అలా కట్ చేసుకొని తినడమే ఇష్టము, బట్ ఇంట్లో వాళ్ళైతే జ్యూసే కావాలంటారు. మరీ మా శ్రియానికి ఇంకా వాడు పట్టిందంటే వదిలిపెట్టడనమాట. ఇంకా తినేదే కొంచెం కదా సరేలే అని చెప్పి ఇంకా వాటికి నచ్చినట్టు చేద్దామని ఇంక జ్యూస్ అయితే చేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు అయితే మంచిగా తాగేస్తూ ఉన్నారు. అయిపోయిన తర్వాత ఇంక ఇది ఆనియన్ పేస్ట్, హస్బెండ్కి ఎప్పుడైనా హెయిర్ ఫాల్ ఎక్కువ అనిపించింది అనుకోండి, ఇంక ఇలా ఆనియన్ పేస్ట్ చేయి పెట్టేసుకుంటా అని చెప్పేసి అంటారనమాట. ఒకటే ఆనియన్ మంచిగా మెత్తగా పట్టాను, అలా పెట్టుకోమంటే పెట్టుకోడు, దాన్ని రసం తీయాలన్నమాట. జల్లెడ పట్టేస్తే ఆ రసం పెట్టేసుకుంటాడు ఆయిల్ లాగా. ఇలా పెట్టుకుంటే బాగుంటుందిగా అంటే ఇంకా అలా పెట్టుకోడు అనమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంకి పిల్లలందరూ ఇంకా ఆడుకోవడానికి బయటకైతే వచ్చారు. అప్పటి వరకు ఎండ ఉందని లోపల ఉన్నారు. ఇప్పుడే ఇంక అందరు బయటకు వచ్చి ఆడుకుంటూ ఉన్నారు. శ్రియాన్ అయితే సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోయాడు అనమాట. ప్యాంట్ నిండా మట్టి అంటించుకొని వచ్చాడు. ఇంకా ఇక్కడ హస్బెండ్ కూడా ఆనియన్ పేస్ట్ పెట్టేసుకున్నాడు, అదే చూపిస్తున్నాను, పెట్టుకున్నట్టు కూడా లేదు, జస్ట్ వాటరే కాబట్టి అవి ఆయిల్ లాగా ఉంటుంది. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. మీరు ఎవరైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఓన్లీ ఉత్తి ఆనియన్ ఒకటే, ఇంకా దానిలో మెంతులు అవి ఇవి కూడా వేస్తారు, బట్ నేనేమి వేయలేదనమాట. ఇంకా చూడండి మా శ్రియాను ప్యాంట్ అంతా మట్టి మట్టి చేసుకొని వచ్చేసాడు. ప్యాంట్ ఇప్పేసి వెళ్ళురా అంటే ఇంకా అలానే వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. ఈవినింగ్ టైంకి ఎందుకో సడన్గా పకోడీ తినాలనిపించి గుర్తొచ్చింది, చాలా డేస్ అయింది కదా చేసుకోక అని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసామన్నమాట. నేను హస్బెండ్ మంచిగా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా సన్నగా కట్ చేస్తాడు, అందుకే నేనే కట్ చేస్తాలే అని చెప్పేసి కట్ చేస్తూ ఉన్నాడు. ఎంతైనా అబ్బాయిలు చేసినంత డెడికేటెడ్గా అమ్మాయిలు వంట చేయలేము, ఏమంటారు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజము. చాలా వరకు డెడికేటెడ్గా చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి కిచెన్లోకి వస్తారు కాబట్టి ఆ వచ్చిన ఒక్కసారైనా మంచిగా చెయ్యాలని ఇంకా శ్రద్ధ పెట్టి చేస్తారు. మనం రోజు చేస్తాం కదా, చేసి చేసి విసుగొచ్చేసిద్ది ఒక్కొక్కసారి. దానివల్ల అప్పుడప్పుడు వంటలు పాడవుతూ ఉంటాయి. బట్ వీళ్ళు మాత్రం ఎప్పుడు చేసినా హిట్టే అవుతాయి. అందులో పకోడీ మాత్రం చాలా బాగా చేస్తారు మా హస్బెండ్ అయితే.
సడన్గా గుర్తొచ్చింది పకోడీ తినక చాలా డేస్ అవుతుందని, చేద్దామని స్టార్ట్ చేసాము. పిండి అయితే కొంచెమే ఉంది ఇంట్లో, సరిపోదని చెప్పేసి ఇంకా కొంచెం కలిపి హస్బెండ్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. పిల్లలకి ఆనియన్ పకోడా తినరు, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ ఆలు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇందులో ఎగ్ కలిపేసి ఇంకా అవైతే పకోడీ చేసేయాలి.
ఇక్కడ పకోడీ చేయడం కూడా అయిపోతుందనమాట. పిల్లలకు కూడా అయిపోయినాయి చేయడము. వాళ్ళకైతే ఆలు ఉడకబెట్టాను కదా, అది మంచిగా మెత్తగా స్మాష్ చేసేసి అందులో ఒక ఎగ్ వేసేసి శనగపిండి వేసి కలిపేయడమే అనమాట. స్పైసెస్ అన్నీ వేసి కారం లైట్గా వేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసి కలిపి వేసేసారు. అవి కూడా మెత్తగా ఉంటాయి అవి. ఇలా ఆనియన్ అయితే వీళ్ళు తినరనమాట పిల్లలు. సో దానికోసం అని చెప్పేసి పిల్లలకైతే అలా వేసేసారు. టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చేయకపోతే. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఒకసారి ఏం శ్యాన్ తన్నుతువా? ఎందుకు ఆగు నాన్న. ఎందుకు తన్నేది? ఎందుకు? నేను కొట్టితే నువ్వు తంతావా? మరి నువ్వెందుకు అల్లరి చేస్తున్నావు? ఎందుకు తన్నుతావు చెప్పు? ఏసీ అయ్యను,
ఏసీ వెయ్యకపోతే నేనే.
నువ్వు వేసుకుంటావా?